హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు సాయి లుక్స్ యూట్యూబ్ ఛానల్. ముందుగా నేను ఇలా ఫ్రీ మనీ ఎర్నింగ్ యాప్స్ గురించి మీకు తెలియజేస్తూ ఉంటాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లు అయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పగలరు. నా వీడియోను లైక్ కూడా చేయండి. ఇంటర్లింక్ అప్లికేషన్లో ప్రతిరోజు ఓపెన్ చేసి కాయిన్స్ పొందడం ఎలాగా, అలాగే అదనపు కాయిన్స్ని మరియు సెక్యూరిటీ గ్రూప్ని యాడ్ చేసుకొని ఎక్స్ట్రా కాయిన్స్ పొందడం ఎలాగ అనేది ఈరోజు నేర్చుకుందాం. అప్లికేషన్ ఓపెన్ అవ్వగానే మీకు గోల్డ్ కలర్లో మైన్ అని సింబల్ వస్తుందండి. దాని మీద క్లిక్ చేయగానే మైనింగ్ ఆప్షన్లోకి వెళ్తుంది. మైనింగ్ ఆప్షన్లో బ్లూ కలర్ మీద మైనింగ్ చేస్తే మీకు అక్కడ ఫ్రీ కాయిన్స్ వస్తుంది. ఇన్ని ఫ్రీ కాయిన్స్ వచ్చిన తర్వాత చూపెడుతుంది. అలాగే ప్రొఫైల్లో మన పేరు కానీ ఫోటో కానీ ఎలా మార్చుకోవాలో చూసుకుందాం రండి. ఫస్ట్ హోమ్లోకి వెళ్ళగానే పైన ప్రొఫైల్ మీద క్లిక్ చేయండి. ప్రొఫైల్లో ఎడిటింగ్ ఆప్షన్ ఉంటుంది. అక్కడ మనకు నచ్చిన ఎమోజీ కానీ కలర్ కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకొని ఓకే చేసిన తర్వాత బయటకు రండి. ఇప్పుడు మనం సెక్యూరిటీ గ్రూప్స్ ఎలా యాడ్ చేసుకోవాలో తెలుసుకుందాము. మరియు దానివల్ల మనకి డైలీ నూట ఎనభై కాయిన్లు వచ్చే ఛాన్స్ ఉంది. ముందుగా కమ్యూనిటీ గ్రూప్లోకి వెళ్ళాలండి. దాంట్లో మనకి జాయిన్ the group మీద క్లిక్ చేస్తే మీకు మీ గ్రూప్ ఐడి ఏదైనా పెట్టుకోవచ్చు. పెట్టుకున్న తర్వాత దాంట్లో మీకు నచ్చిన పేరు కానీ లెటర్స్ కానీ సేవ్ చేసుకోండి. ఇప్పుడు నేను సాయి అని పెట్టాను. దాంట్లో సాయి లుక్స్ అని పెడితే నా ప్రొఫైల్ కింద సేవ్ అయింది. ఆల్రెడీ వేరే ప్రొఫైల్ పేరు మీరు పెట్టేది ఉంటే అది ఓకే చేసుకోదండి. ఇప్పుడు దాంట్లోకి వెళ్ళిన తర్వాత యాడ్ మెంబర్ అని ఉంది కదా, ఇక్కడ మీతో జాయిన్ అయిన వాళ్ళ ఇంటర్లింక్ ఐడి క్లిక్ చేస్తే వాళ్ళ ఐడి పేరు నెంబర్ కానీ కొడితే అక్కడ ఓకే చేస్తే మీరు వాళ్ళ జాయిన్ ఐడి లింక్ వస్తుందండి. దాన్ని మీరు షేర్ చేసుకున్న ద్వారా వాళ్ళు జాయిన్ అవుతారు. అలాగే మీరు ఇక్కడ ఫైవ్ మెంబర్స్ వరకు జాయిన్ చేసుకుంటే ఈ గ్రూప్ కంప్లీట్ అవుతుందండి. అలాగా మొత్తం మీరు ఫైవ్ గ్రూప్స్ వరకు జాయిన్ చేసుకోవాలి. ఫైవ్ గ్రూప్స్ వరకు జాయిన్ చేసుకుంటే daily one eighty coins bonus కింద ఎక్స్ట్రా మనం ఎర్న్ చేయొచ్చు. అలాగే ఈ గ్రూప్ నుంచి లీవ్ కూడా చేయొచ్చు అండి. పైన లీవ్ సింబల్ కనబడుతుంది, అంటే గ్రూప్ నుంచి బయటికి రావడానికి. ఇది monthly two option two groups నుంచే బయటికి రాచే ఛాన్స్ ఉంది. మన కింద ఎంతమంది టీం ఉన్నారో తెలుసుకోవడానికి హోమ్లోకి వచ్చిన తర్వాత మైన్ మీద క్లిక్ చేయండి. కింద మీకు యాక్టివ్ పర్సన్లో ఉంటుంది. యాక్టివ్లో ఈరోజు ఓకే చేసి పైన రిఫరల్ డైరెక్ట్ రిఫరల్ను ఇన్యాక్టివ్ రిఫరల్. డైరెక్ట్ రిఫరల్ అంటే మన కింద డైరెక్ట్గా జాయిన్ అయిన వాళ్ళది డైరెక్ట్ గ్రూప్ చూపెడుతుందండి. అలాగే పైన హోమ్ ప్రొఫైల్ బటన్లో రిఫరల్లో కూడా మనం చెక్ చేసుకోవచ్చు, మన కింద గ్రూప్ జాయిన్ అయ్యారా లేరా అనేది.